ఆపరేషన్ సింధూర్ తర్వాత జాతిని ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడడం జరిగింది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో ఉగ్రవాదులు చేసిన అఘాయిత్యం దేశాన్ని, ప్రపంచాన్ని కుదిపేసింది. అమాయక యాత్రికులను వారి కుటుంబ సభ్యుల ఎదుటే మతం పేరు అడిగి కాల్చి చంపడం అత్యంత క్రూరమైన ఉగ్రవాద స్వరూపాన్ని చూపించింది. ఈ ఘటన తర్వాత దేశమంతా ఏకమై ఒకే స్వరంతో ఉగ్రవాదంపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకున్నారు. భారత మహిళ సింధూరాన్ని చెరిపివేస్తే దాని పరిణామం ఎంత ఘోరంగా ఉంటుందో పాకిస్తాన్కు చూపించాం. ఆపరేషన్ సింధూర్ అనేది ఒక ఆపరేషన్ కాదు, కోట్లాది మంది భారతీయుల ఆవేశానికి ప్రతిబింబం. మన సైన్యం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై ఖచ్చితమైన దాడులు చేసింది. భారత్ ఇంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంటుందని పాకిస్తాన్ కలలో కూడా ఊహించలేదు. జాతి భావన బలంగా ఉన్నప్పుడు ఇలాంటి ఉక్కు నిర్ణయాలు తీసుకోబడతాయి. భారత సైన్యం చేసిన దాడుల్లో నూరు మంది ఉగ్రవాదులు బలయ్యారు. మన చర్యల వలన పాకిస్తాన్ ఆత్మవిశ్వాసం కోల్పోయి అడలిపోయింది. దాడులకు భయపడి పాకిస్తాన్ పరాభవాన్ని తెలుసుకొని కాళ్లబేరానికి వచ్చింది. మనం తాత్కాలికంగా ప్రతిదాడి నిలిపేశాము. ఇది తాత్కాలికమే. పాకిస్తాన్ ప్రతి అడుగు గమనిస్తాం. నీరు, రక్తం కలిసి ప్రవహించలేవు. పాకిస్తాన్తో చర్చలు జరిగితే ఉగ్రవాదులపై మాత్రమే ఉంటుంది. పాక్ను అన్ని విధాలా దెబ్బకొట్టాం. శాంతింప చేయాలని పలు దేశాల పెద్దలను వేడుకున్నారు. ఇకపై తోక జాడిస్తే పాక్ను అంతం చేస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హెచ్చరించారు.